Vizianagaram జిల్లాలో తొలి నుంచి తమ కుటుంబం ఆధ్యాత్మిక రంగంతో పాటు సినిమా రంగంలో కూడా కృషి చేసిందని ఎన్ సి ఎస్ ఛారిటబుల్ ట్రస్ట్ సభ్యులు నారాయణం శ్రీనివాస్ పేర్కొన్నారు. విజయనగరం సినీ ప్రేక్షకులకు scope D T S two K, four K, seven point one మరియు డాల్బీ అట్మాస్లను తమ కుటుంబమే పరిచయం చేసిందన్నారు. ఈరోజు సరికొత్తగా ఉభయ తెలుగు రాష్ట్రాలలో తొలిసారి తమ వద్దనే Christie R G B double four three five laser projector ప్రారంభించబడటం సంతోషదాయకమన్నారు.
Theatre సుమారు కట్టి యాభై రెండు సంవత్సరాలు అయింది. ఇప్పటివరకు కూడా ఎప్పటికప్పుడు టెక్నాలజీ విషయంలో కూడా ఎప్పుడు లోటు చేయకుండా అందరికంటే ముందు రాష్ట్రంలో, రెండు రాష్ట్రాల్లో కానీ ఇప్పుడు ముందు మనమే ఆ క్వాలిటీ కానీ ఆ టెక్నాలజీ కానీ పరిచయం చేస్తుంటాం. స్టార్టింగ్లో ఇప్పుడు సినిమా అనురాగ దేవత టైంలో కూడా సినిమా స్కోప్ రాష్ట్రం మొత్తం మీద ఎక్కడ లేకపోయినా కూడా మనమే సినిమా స్కోప్తో స్టార్ట్ చేసాము. ఆ తర్వాత టూ కే అని, తర్వాత ఫోర్ కే అని, తర్వాత డిటిఎస్ అని, డాల్బీ అట్మాస్ అని అన్ని రకాలుగా కూడా మనం టెక్నాలజీని పరిచయం చేస్తుంటాం ఎప్పటికప్పుడు. అలాగే ఇప్పుడు laser Christie R G B double three four five laser projector అనేది రెండు రాష్ట్రాల్లో ఎక్కడా కూడా ఎవరు పెట్టలేదు. అది హై క్లారిటీ, ఒరిజినల్గా షూటింగ్ ఎలా చేశారో అదే క్లారిటీలో ఎక్కడ మిస్ అవ్వకుండా
ఒక నిమిషం సైలెంట్, రెండు నిమిషాలు.
ఈ లేజర్ ప్రాజెక్టర్ విషయం ఏంటంటే హై క్లారిటీలో ఒరిజినల్గా షూటింగ్ ఎలా చేశారో అదే క్లారిటీతో హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, ఏది మిస్ అవ్వకుండా కూడా. మిగతా ప్రాజెక్టులకి దీనికి చాలా వ్యత్యాసం ఉంటుంది. దీనికి చాలా డైరెక్ట్గా లైవ్లో ఉన్నట్టు అనిపిస్తుంది మన ఫీలింగ్. మీరు అందరూ చూసి ఆనందించి ఉంటారు, అంత క్లారిటీ తెలిసే ఉంటుంది. సో ఆ ప్రాజెక్టులు ఈ రెండు మూడు ఈ రెండు స్టేట్లో కూడా, ఈవెన్ హైదరాబాద్ సిటీలో కూడా ఇప్పటివరకు పెట్టలేదు, మనమే ఫస్ట్ పెట్టడం జరిగింది. లేజర్ ప్రొజెక్టర్స్ ఉన్నాయి కానీ ఈ హై ఎండ్ ప్రొజెక్టర్ ఉండి ఎక్కడ లేవు. నాలుగైదు లేజర్ ప్రొజెక్టర్స్ పెట్టారు హైదరాబాద్ లాంటి చోట, కానీ ఇక్కడ ఫస్ట్ ఈ హై క్లారిటీలో హై ఎండ్ని మనమే పెట్టడం జరిగింది. ఇది మన విజయనగరం ప్రేక్షకులకు, సినీ ప్రేక్షకులకు ఎప్పటికప్పుడు మనం హై టెక్నాలజీ అందించడంలో ముందుంటాం కాబట్టి మీ ద్వారా తెలియజేస్తే బాగుంటుంది. మీ అందరిని పెట్టడం జరిగింది.